ఫౌండేషన్ తరపున అభివృద్ధి పనులకు ఎన్నో సొంత నిధులతో ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. బుచ్చి మున్సిపాలిటీకి ఇంత అభివృద్ధి పనులు చేసినందుకు ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మేడం. త్వర కృషితోని బుచ్చి నగర పంచాయతీ బుచ్చి మున్సిపాలిటీ గ్రేడ్ 2 కింద రావడం జరిగింది. అందుకు ఎమ్మెల్యే మేడం గారికి, ఎంపీ గారికి బుచ్చి ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు సహకారంతో బుచ్చిరెడ్డిపాలెం మరింత అభివృద్ధి చెందుతుంది. మేడంగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర నేను చైర్పర్సన్గా పనిచేయడం నాకు చాలా సంతోషంగా ఉంది, చాలా గర్వంగా ఉంది. మన కోవూరికి ఎమ్మెల్యే మేడం గారు రావటము మన చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాను. మన ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, అదేవిధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ గారికి, అందరికీ కూడా బుచ్చి ప్రజల తరపున, కౌన్సిల్ తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శుభదినం. మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి గారి రెడ్డి గారి ఆశీస్సులతో మామూలుగా ఒక ఫైల్ కదలాలంటే ఎన్నో రోజులు పడుతుంది. ఆత్మకూరు మున్సిపాలిటీ, వెంకటగిరి మున్సిపాలిటీ, సూళ్లూరుపేట, నాయుడుపేట ఇతర మున్సిపాలిటీలను కూడా 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అయినా ఇంకా గ్రేడ్ 3లోనే ఉన్నాయి. మా ఎమ్మెల్యే గారి చొరవ వల్ల ప్రపోజల్స్ మేడం గారి దృష్టి తీసుకెళ్ళాను. వెంటనే గవర్నమెంట్ గారు పంపించమన్నారు, పంపించాము. With in jet speed file అట నడిచిందంటే అట నడిచింది. గౌరవ మంత్రి గారు, రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి గారు పొంగూరు నారాయణ గారితో మాట్లాడి, గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఎంత స్పీడ్గా వచ్చిందంటే ఫైలు 43 డేస్లో ఫైల్ రెడీ అయ్యి మన గ్రేడ్ 2 మున్సిపాలిటీగా అయింది. దీనికి అంతటికీ కారణం మా గౌరవ ఎమ్మెల్యే గారు. ఒక పని తలుచుకుంటే ఎలా చేయాలో పనిని మేడం గారిని చూసి నేర్చుకోవాలి ఎవరైనా కూడా అని చెప్పకూడదు. ఒక నాయకులు అంటే ఒక ఫైల్ వచ్చి మేడం గారు ఇది ప్రపోజల్ పెడుతున్నా మేడం అంటే వెంటనే చదివి ఇమీడియట్లీ దీన్ని పెట్టండి కమిషనర్ గారు, నేను చేయించుకొస్తా అని చెప్పారు. జెట్ స్పీడ్తో ఆ ఫైల్ రన్ చేసి అప్రూవ్డ్ పొందేసి వెంటనే నిన్న నైట్ ఈవినింగ్ జీవో వచ్చింది. మేడం గారు చూశారు, హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇట్లాగే మన బుచ్చి మున్సిపాలిటీలో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలకి ఫ్యూచర్లో ఎమ్మెల్యే గారు లాంటి అండ ఉండడం వల్ల మన బుచ్చి మున్సిపాలిటీ ఇంకా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంది. ఏదైనా కానీ గ్రాంట్స్ నుడా నుంచి తేవడం కానీ గవర్నమెంట్ నుంచి తేవడం కానీ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారు బుచ్చి మున్సిపాలిటీ మీద. అట్లాగే కోవూరు నియోజకవర్గం మీద కూడా ఇట్లా అభివృద్ధి పనులు చేయడంలో మా ఎమ్మెల్యే గారికి సాటి ఎవరు లేరని ఈ విధంగా సభ తెలుస్తూ thank you very much.